రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నాము. ఇక్కడైతే రాంబాబు dairyfarm వాళ్ళు అయితే మనకి బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని గేదెలు ఉన్నాయి, ఇప్పుడు వర్షాకాలం కదా, వాటి milk కెపాసిటీ ఎంత, అట్లాగే వాటి రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం ఒకసారి అయితే కనుక్కుందాం. ఇక్కడ రాంబాబు గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఒక్కసారి మన ఫామ్లో ఇప్పుడు ఎన్ని బఫెలోస్ ఉన్నాయో ఒకసారి చెప్పండి.
మన పాములండి ఇప్పుడు 40 ఉన్నాయండి.
40 గేదెలు. ఒకసారి అడ్రస్ కూడా చెప్పండి సార్. ఇప్పుడు మనం అడ్రస్ ఒకసారి చెప్పండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి.
ఓకే సార్, ఇప్పుడైతే 40 గేదెలు ఉన్నాయి.
40 ఉన్నాయండి.
40 కూడా పాడి గేదెలు ఉన్నాయా, సూడి గేదెలు ఉన్నాయా సార్?
సూడి గేదెలు 30 ఉన్నాయండి, పాడి గేదెలు 10 ఉన్నాయండి.
10 ఉన్నాయి.
ఆయ్.
ఓకే, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు రైతులు చేసుకోవాలంటే ఇప్పుడు ఏ కాలంలో కొనుగోలు చేస్తే బెటర్ అంటారు సార్ గేదెలు?
ఈ కాలంలోనే కొనుక్కెళ్తే తెస్తే బాగుంటుందండి, బెటర్ అండి.
ఈ వర్షాకాలమే బెటర్ అంటారు.
మళ్ళీ పండగ గట్రా వెళ్తే రేట్లు పెంచుతాయండి,
ఓకే, రేట్లు పెరుగుతాయి. ఈ టైంలో మనకు కొంచెం తగ్గుతాయి.
అనుకూలంగా ఉంటాయండి.
ఓకే, ఎందుకు సార్ గేదెలు ఏమన్నా డెలివరీ ఎక్కువ అవుతుంటాయా లేకపోతే?
డెలివరీ ఎక్కువ అవుతాయండి,
డెలివరీ ఎక్కువ అవుతుంటాయి కాబట్టి గేదెల రేట్లు అనేది ఈ కాలంలో తగ్గుతుంటాయి, వర్షాకాలంలో.
తగ్గుతుంటాయండి. తగ్గుతుంది,
ఓకే, కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు కూడా ఈ కాలంలో కొనుగోలు చేస్తే బెటర్, కొంచెం తక్కువ పడుతుంది.
తక్కువ పడుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఎన్ని లీటర్ల పాల కెపాసిటీ గల గేదెలు మన ఫామ్లో ఉన్నాయి?
మనకి పూటకి 6 6 12 లీటర్లు ఇచ్చే ఉన్నాయండి. పూటకి 8 8 8 8 16 లీటర్లు ఇచ్చే ఉన్నాయండి.
16 లీటర్లు ఇచ్చాయి. ఓకే సార్, రేట్ల విషయానికి వస్తే ఎంత పడుతుంది రేట్లు?
80,000 రేటు కాడి నుంచి 1,30,000 దాకా ఎక్కువ లేదండి.
ఓకే, రైతులు వచ్చిన వాళ్ళు మాట్లాడుకోవచ్చా సార్? డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా? తగ్గింపు ఉంటుందా?
డిస్కౌంట్ ఇస్తాం, ఉంటుందండి.
ఉంటుంది. ఓకే, అందాజ ఎంత ఉంటుంది సార్ తగ్గింపు అంటే? ఇప్పుడు 1,00,000 5,000 10,000 అట్లా ఓకే తగ్గింపు ఉంటుంది.
తగ్గింపు ఒక 5,000 10,000 అలా తగ్గింపు.
ఓకే, ఇప్పుడు 12 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఎంత ఉంటుంది సార్ మన ఫామ్లో ఇప్పుడు రాంబాబు డైరీ ఫామ్లో?
12 లీటర్ల పాలు ఇచ్చేదంటే ఒక 80,000 ఉంటుందండి.
80,000 ఉంటుంది. ఓకే, 1,00,000 రూపాయల గేదె సార్, 1,00,000 రూపాయలకి ఎన్ని పాలు ఇస్తుంది?
ఒక 7 7 8 8 ఇస్తుందండి.
7 7. ఓకే, 14 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మేము వెనకాల గేదె కనబడుతుందిగా, ఆ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
ఇదైతే 8 8 16 లీటర్లు ఇస్తాను.
16 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఎన్నో అయితే ఉంటుంది సార్ ఇది అందాదా?
ఇది రెండో ఈత అండి.
రెండో అయితే ఉంటుంది. ఓకే, 8 16 లీటర్లు అయితే milk కెపాసిటీ చూసుకోవచ్చు.
milk కెపాసిటీ
మనకి ఇక్కడైతే 16 లీటర్లు పాలు ఇచ్చే గేదె ఉందని చెప్తారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు వచ్చి చూసుకోవాలండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. సార్ ఇది ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా డెలివరీకి?
ఈనేసిందండి, డెలివరీ అయిపోయిందండి.
డెలివరీ అయిందా సార్? ఓకే, ఆడదూడ ఉందా మగదూడ ఉందా?
ఆడదూడండి, ఆడదూడ.
ఆడదూడ ఉందా? ఓకే, ఆడదూడ ఉంది. పాలైతే ఇక్కడ చూసుకోవచ్చా సార్? రైతులు ఇక్కడ ఉండడానికి రూమ్స్ ఇట్లా ఉన్నాయా?
రూమ్ ఫెసిలిటీ ఉందండి.
ఓకే
మీకు 2 పూట్ల పాలు పిండుకొని చూసుకోవచ్చండి.
ఓకే,
చూసుకొని బేరం ఆడొచ్చండి.
ఓకే, ఫస్ట్ పాలు పిండుకున్న తర్వాతనే మీరు బేరం మాట్లాడుకోవచ్చు.
బేరం
ఓకే, మీరు చెప్పిన పాలు ఇస్తేనే బేరం మాట్లాడుకోవాలి.
మాట్లాడుకోవచ్చండి.
ఓకే సార్, అవతల గేదె నెక్స్ట్ గేదె చెప్పరా? చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం రాంబాబు డైరీ ఫామ్లో ఉన్నామండి. ఇక్కడ రాజమండ్రి దగ్గర బఫెలోస్ క్వాలిటీ చూసుకోండి. మనకి సార్ ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఈ గేదె అయితే సూడి బర్రండి.
సూడితో ఉందా? ఎన్ని రోజులు డెలివరీ ఉంది సార్?
ఇక ఒక వారం రోజుల్లో డెలివరీ అయిపోద్ది.
వారం రోజులకు డెలివరీ ఉంది.
ఆయ్
ఓకే, వారం అయితే టైం ఉంది ఇంకా డెలివరీ.
ఆయ్.
ఓకే, దీని హైట్ సైజు చూసుకోవచ్చు మీరు, హెవీ సైజు ఉన్నది. దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సార్. మీ వెనకాల ఒక గేదె, ఇది కూడా సూడిదేనా?
ఈ గేదె అయితే ఇది సూడిదేనండి. ఇది ఒక వారం రోజుల్లో డెలివరీ అవుద్దండి.
ఒక వారం రోజుల్లో డెలివరీ టైం ఉంది.
ఆ వారం రోజుల్లో డెలివరీ.
ఓకే, పాల కెపాసిటీ ఎంత సార్ అందాది? ఇది
ఇది పాలు అయితే 9 9 ఇస్తుందండి.
9-9 లీటర్ల పాలు ఇచ్చే గేదె.
ఆయ్.
ఓకే, ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాది ఇది?
ఇది మూడో ఈత అండి.
మూడో అయితే ఉంటుంది.
ఆయ్.
చూసుకోవచ్చు, మూడో అయితే గేదె. ఇదైతే మనకి హై మిల్కర్ అని చెప్తున్నారు వాళ్ళు, చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. ఇక్కడ నాలుగు రూములు కూడా చూసుకోవాలి. పాలధార చూసుకున్న తర్వాత వాళ్ళైతే బేరం మాట్లాడుకోవచ్చు అని చెప్తారు.
ఇదైతే
ముందైతే భజన ఏమి వద్దని కూడా చెప్పడం జరుగుతుంది.
రేట్ అయితే 1,20,000 పడుతుంది సార్.
1,20,000. ఓకే, ఇలాంటి గేదెకైతే మనకి 1,20,000 అయితే పడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది.
1,00,000.
దీని హైట్ చూసుకోవచ్చు, ఇక్కడ కనబడుతుందిగా. ఈ buffalo క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అవగాహన ఉన్న రైతునైతే తీసుకొని వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇక్కడైతే పాలు పిండుకున్న తర్వాత మీరైతే గేదెలు అనేది కొనుగోలు చేయొచ్చు అని కూడా ఇక్కడ రాంబాబు dairyfarm వాళ్ళు మనకైతే చెప్పడం జరుగుతుంది. మనకి రాజమండ్రి దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఇంకొక buffalo. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇదైతే 6 6 12 లీటర్లు ఇస్తుందండి.
12 లీటర్ పాలు ఇచ్చేది.
ఇదేనండి స్టార్టింగ్ రేటు.
స్టార్టింగ్ రేట్ ఎంత సార్ ఇది?
80,000 అండి.
80,000. ఓకే, 80,000 గేదె అంటే ఇదే.
80,000 అండి.
ఈ క్వాలిటీ చూసుకోండి మీకు. ఇదైతే 12 లీటర్ పాలు పెట్టుకోవచ్చా సార్? ఇది 12 లీటర్ పాలు ఇచ్చే గేదె 80,000 అని చెప్తున్నారు.
12 లీటర్లు అండి. 80,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉన్నదండి మనం.
1,30,000 వరకు ఉన్నది. ఓకే, ఎక్కువ పెట్టక్కర్లే.
ఎక్కువ రూపాయి గట్రా ఎక్కువ పెట్టక్కర్లేదు.
ఓకే సార్, ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ? ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఒక వారం రోజులు అవుతుందండి.
వారం రోజులు. దూడ ఉందా సార్ దీని కింద?
దూడ ఉందండి, దూడ ఉందండి.
ఓకే, అన్ని దూడలు కూడా బాగానే ఉన్నాయి సార్ ఇప్పుడు, హెల్దీగా ఉన్నాయి.
అన్ని దూడలు బాగున్నాయండి, అన్నీ హెల్తీగా ఉన్నాయి.
పుట్టిన దూడలు కూడా అన్ని హెల్దీగా ఉన్నాయి. సార్ మీరు వీటికి వేసే దానా ఏం వేస్తారు సార్? ఇప్పుడు పచ్చిగడ్డి అవుతుంది.
దానా ఏం పెట్టమండి, పచ్చగడ్డి ఒట్టిగడ్డి వేస్తామండి. ఈనాక 10 రోజులు పోయాక తౌడు కొంత జొన్నలో ఉడకబెట్టేస్తాం.
ఓకే, ఇప్పుడు సూడి గేదెలకు ఎలాంటి దానా వేస్తారు, పాడి గేదెలకు ఎలాంటి దానా?
సూడి గేదెలకి దానా వేయమండి, ఓ తౌడు మీద నీరు వేస్తామండి అంతే.
ఏమి హీరా ఓన్లీ? ఓకే, ఈ గడ్డి ఒకటి వేస్తారు, పచ్చిగడ్డి రెండే వేస్తారు.
గడ్డి, ఎండుగడ్డి, పచ్చగడ్డి వేస్తాం, రెండు వేస్తామండి.
ఓకే, డెలివరీ వాటికే మీరు దానా వేస్తారు.
డెలివరీ వాటికే వేస్తామండి. ఆ డెలివరీ అయిన అంటే ఎక్కువ ఉండవండి, ఆ వెంటనే వెళ్ళిపోతుంటాయండి.
వెళ్ళిపోతుంటాయి. ఓహో, వెళ్ళిపోతుంటాయి కాబట్టి మీరు ఆ టైం కూడా ఉండదు దానా వేసే టైము.
వెళ్ళిపోతుంటాయండి. ఆ టైం గట్రా ఉండదండి, దాన పెట్టే టైం గట్రా ఉండదండి, వెళ్ళిపోతాండి, తీసుకెళ్ళిపోతుంటారండి.
రైతులకి మీరు ఎన్ని గేదెలు అమ్మారు ఈ నెలలో?
ఒక 100 200 ఉంటాయండి.
100-200 గేదెలు అమ్మారు.
200 గేదెలు ఉంటాయి.
ఓకే, ఎక్కువగా ఏ జిల్లా నుంచి వస్తున్నారు సార్ మన ఫామ్కి వచ్చేసి?
ఎక్కువగా తెలంగాణ, ఇయ్యపు మామూలుగా ఈ hyderabad ఇయ్యపు ఇలా వస్తున్నారండి, ఎక్కువ వస్తున్నారు.
hyderabad. ఓకే, ఎక్కువగా వస్తున్నారు. ఒక 100 గేదెలు అయితే సేల్ చేస్తారు ఈ మంత్లో.
100 గేదెలు అయితే
ఎందుకంటే సీజన్ కాబట్టి, వర్షాకాలం కాబట్టి తక్కువ రేట్లు ఉన్నాయని చెప్పి చాలామంది వస్తున్నారు కాబట్టి.
వస్తున్నారండి, చాలామంది వస్తున్నారండి.
ఓకే సార్, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది మన దగ్గర?
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అయితే మా దగ్గర అయితే మామూలుగా 2 కేజీలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి.
ఓకే
2 నుంచి 3, 4, 5, 10 దాకా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ అండి.
ఓకే, ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తారు 5 పైన తీసుకుంటే.
5 5 10 తీసుకుంటే ఫ్రీ ఇస్తాం.
ఓకే, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్తో పాటు ఇప్పుడు గేదెలతో పాటు ఏమైనా వర్కర్ని పంపిస్తారా సార్ మీరు?
10 గట్రా అయితే వర్క్ని పంపిస్తామండి, మనిషిని ఇచ్చి
10. ఓకే, 10 కొనుగోలు చేస్తే వర్కర్ని పంపిస్తారు.
పంపిస్తామండి.
ఓకే ఓకే సార్, మీరు రైతులకి ఏం గ్యారంటీ ఇస్తారు సార్ ఇక్కడ మీరు?
రైతులకి మనం మామూలుగా చూడు గేదెకైతే రొమ్ము క్వాలిటీ కానీ గుడ్ల మైక్ కానీ అన్నీ ఒక 20 రోజుల దాకా గ్యారంటీ ఇస్తాం సార్. మీకు లెటర్ గట్రా రాసిస్తామండి.
ఓకే
చూడు ఈయనకి బరికి అయితే 2 పూట్ల పాలు చూసుకోవచ్చు, 2 పూటలు కాబట్టి 3 పూటలు చూసుకోవచ్చు. ఇక్కడ రూమ్ ఫెసిలిటీ గట్రా ఉంది, అన్నీ చూసుకొని తీసుకెళ్ళచ్చు సార్.
ఓకే. ఇక్కడ ఎంతమంది రైతులు వచ్చా ఉండడానికి రూమ్స్ ఉన్నాయి సార్? ఎంతమంది వచ్చినా?
ఎంతమంది వచ్చినా ఉన్నాకు ఉన్నదండి.
ఓకే. ఎవరికైనా తెలియకపోతే తెలిసిన రైతుని తీసుకొని వచ్చారా?
తెలవకపోతే తెలిసిన రైతులు తీసుకొచ్చారు సారు. మామూలుగా మామూలు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చారండి. ఒకవేళ తెలగకపోయినా కానీ మనం చూసి మంచి వాటిని ఇచ్చాము సార్.
ఓకే, మీరు కూడా తెలియకపోతే కూడా ఈ గేదె తీసుకో అని చెప్పి కూడా మీరు చూసి కూడా చెప్తా అని చెప్తున్నారు.
అది చూసి మంచి వాటిని ఇచ్చాము సార్.
ఇక్కడ రాంబాబు గారు అయితే మనకి ఇక్కడ ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గర ఉన్నామండి.
80,000 అండి స్టార్టింగు.
Okay sir.
Starting rate కానీ 80,000 రేటు కానీ 1,30,000 దాకా ఎక్కువ లేదండి. నేరుగా మా ఫామ్కి వస్తే మీకు 10,000 20,000 తగ్గించిస్తానండి బర్రె మీద.
గేదె మీద నేరుగా వస్తే 10 నుంచి 20 వేలు తగ్గిస్తారు.
తగ్గించేస్తామండి,
ఓకే, అంటే ఇప్పుడు 1,20,000 గేదె లక్షకు వచ్చేస్తుంది సార్ అందాజా వస్తుంది.
వస్తుందండి.
ఓకే, అంటే ఇంకా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, గేదె పాల కెపాసిటీని బట్టి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది మీ దగ్గర.
తగ్గింది క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది, రేటు ఉంటుంది.
ఓకే, కాంటాక్ట్ నెంబర్ అయితే నేనైతే వీడియో మీద ఉంటుంది, టైటిల్లో ఉంటుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి అయితే నెంబర్కి కాల్ చేయండి.
మళ్ళీ సార్ చెప్తున్నాను సార్, మీకు 2 తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. 2 కానించి 3, 4, 5, 10 దాకా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కాడ ఫ్రీగా ఇస్తామండి.
Okay sir, thank you. చూసుకోవచ్చు, మనకైతే ఇప్పుడు రాంబాబు డైరీ ఫామ్లో ఉన్నాము. 2 గేదెలు అయితే తీసుకుంటే డీజిల్ కొట్టించేసి సరిపోయిందని చెప్తున్నారు. అట్లాగే 5 గేదెల పైన కొనుగోలు చేస్తే మాత్రం ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఉందని కూడా చెప్పడం జరుగుతుందండి. రైతులు ఎవరన్నా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలిస్తేనే రండి, లేకపోతే లేదని కూడా రాంబాబు డైరీ ఫామ్లో కూడా చెప్పడం జరుగుతుందండి. అన్ని కూడా డెలివరీ అయిన గేదెలు ఉంటాయి, డెలివరీ కాబోతున్న గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయి. అన్ని క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదని కూడా చెప్పడం జరుగుతుందండి. మీకు నచ్చకపోతే వేరే ఫామ్కి వెళ్ళిపోండి అని కూడా చెప్తున్నారు. మీకు నచ్చితేనే, రేటు విషయం నచ్చితే, గేదె క్వాలిటీ నచ్చితే, పాలు చూసుకుంటే మాత్రమే ఇక్కడైతే ఉండమని, ఇక్కడ చూసుకోమని కూడా చెప్తున్నారు. రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్పారు. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి రాంబాబు డైరీ ఫామ్ వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళైతే నేరుగా వచ్చి కొనుగోలు చేస్తే గేదె మీద 10 నుంచి 20 వేలు అయితే తగ్గుతుందని కూడా మనకైతే రాంబాబు డైరీ ఫామ్ వాళ్ళు చెప్తున్నారు. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.